Hi friends, welcome back to ManiVibes. ఎలా ఉన్నారండి అందరూ? వాయిస్ ఏంటి ఇలా ఉంది అనుకోకండి, కొంచెం కోల్డ్ చేసింది. వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఏంటి ఆకులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవి గుమ్మడి చిగుర్లండి. ఎవరికైనా తెలుసా? దీంతో కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని గుమ్మడి చిగుర్లు లేదా గుమ్మడి ఆకులు అని కూడా అంటారన్నమాట. గుమ్మడి మొక్కపై వచ్చే ఈ తాజా నాజుకైన చిగుర్లు రుచికి మాత్రమే కాదు, పోషకాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి ఇందులో. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీకు మాత్రం దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ఇది సాఫ్ట్గా ఉడికించి కర్రీ చేసుకోవచ్చు, లేదా పప్పులో వేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేసే పద్ధతి ఏంటంటే, ఇక్కడ చూపిస్తున్నట్లుగా కాడకి పైన కొంచెం పీచుగా వస్తుందండి. ఇలా పీచుని తీసేసి మొత్తం అన్ని కాడల్ని అలాగే తీసి పెట్టుకోవాలి. ఇక్కడ లేత గుమ్మడి పిందె తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కలిపి కర్రీ చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీలోకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది, కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర 4 వరకు తుంచిన ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనికి ఎస్టిమేషన్ అంటూ ఏముండదు. కొంచెం కరివేపాకు, కొన్ని దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని తాలింపుని బాగా ఫ్రై చేసుకొని ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీలోకి కారం అనేది యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చితోనే కారం అనేది బ్యాలెన్స్ చేసుకోవాలి. కాబట్టి మీ కారానికి తగ్గట్టు ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇందాక చూపించిన ఈ కాడలను వాష్ చేసుకొని బాగా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి తోటకూర మనం చేసుకుంటాం కదా, అదే మాదిరిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడి చిగుర్లను వేగిన తాలింపులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చూస్తుంటే మీకు తోటకూర ఫ్రై చేసినట్లుగానే ఉంది కదా, కానీ తోటకూర ఫ్రైకి ఈ గుమ్మడి చిగుర్ల కర్రీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్ వైజ్ కూడా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు మగ్గించుకొని ఇలా 5 మినిట్స్ వరకు కుక్ అయిన తర్వాత ఇందాక చూపించిన లేత గుమ్మడి పిందెను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను వాష్ చేసి. వీటిని ఈ ఫ్రై అయిన కర్రీలోకి వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అడిషనల్గా ఏమీ యాడ్ చేయనవసరం లేదు. బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్ చేసుకుంటే కర్రీ రెడీ. ఈ కర్రీ అనేది బాగా వాటరీ వాటరీగా ఉండకూడదు, అలా అని బాగా ఫ్రై అయిపోకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కర్రీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం కర్రీ వేసుకొని, ఈ కర్రీ మాత్రం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ట్రై చేయాలండి. చల్లారిపోతే దీని టేస్ట్ అనేది అంత బాగోదు. ఇది రైస్లోకే కాకుండా జొన్న రొట్టెలోకి, రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఒక్క ముద్దలోకి కర్రీ కలుపుకొని తింటే సెట్ ఉంటుంది. మీకు కూడా దొరికినట్లయితే తప్పకుండా ఇదే పద్ధతిలో ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. సర్వే జన సుఖినో భవంతు.